ఫ్రెండ్స్, ఇదైతే ఇలాగే తింటారు. అంటే ఇది అంటే పచ్చిది అయితే ఉడకబెట్టి కొన్ని తింటారు. ఇది ఎండబెట్టినది కదా. హలో ఫ్రెండ్స్, నేను మీ Araku Unstable culture. ఇప్పుడు కొత్త వీడియోతో ముందుకు వస్తున్నాను. అంటే నల్ల జీడి పండు అనమాట, ఎండబెట్టినది. అది ఏ విధంగా ఉంటుందో, ఎలా ఎండబెడతారో అనేది మీ వీడియోలో చెప్తాను, ఇప్పుడు చూపిస్తాను. ఇంతకుముందు చేశాను నల్ల జీడిపండు, ఇంతకుముందు చేశాను, కానీ ఇప్పుడు చూపిస్తాను అనమాట. మీకు చూపిస్తానండి ఎలా ఏ విధంగా ఉంటుందో. ఎండబెట్టినది అనమాట, ఇలా ఉంటుంది. ఎండబెట్టేసి తింటే చాలా బాగుంటుంది. ఇంతకుముందు వీడియో అయితే చేసాము, ఇప్పుడు ఎండబెట్టినది అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంటుంది. తిని చూపిస్తాను మీకు. అంటే వీడియోలు చూపించడానికి తక్కువగా తెచ్చుకున్నాను అనమాట, ఎండబెట్టడానికి అంటే చూపిద్దామని. ఈ విధంగా ఉంటుంది అనమాట. కొద్దిగా మెత్తగా ఉండదు, గట్టిగా ఉంటుంది ఎండబెట్టినది, ఇలా ఉంటుంది అనమాట. కానీ తీయగా ఉంటుంది, భలేగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి ఇలాగా. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి ఉంటే కింద నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇదైతే ఇలాగే తింటారు. అంటే ఇది అంటే పచ్చిది అయితే ఉడకబెట్టి కొన్ని తింటారు, ఇది ఎండబెట్టినది కదా. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తుంటే ఖచ్చితంగా మా Araku Unstable culture ఛానల్ని విజిట్ చేయండి. అలాగే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.